ఇప్పుడు మనం 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 8వ రాశి వృశ్చిక రాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి ప్రశ్నశాస్త్రం ప్రకారం. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వారి జాతక బలం, అనురాధ నక్షత్రం వారి జాతక బలం, వృశ్చిక రాశి వారి జ్యోతిష్య బలం, విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు వృశ్చిక రాశి వారి జాతక బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. జానకిరామ్, వృశ్చిక రాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధనం, రాజకీయ రంగం, కళారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం, కాంట్రాక్ట్ రంగం, రియల్ ఎస్టేట్ రంగం, సంసార యోగ బలం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, బాగుపడే లక్షణంది, వృత్తి వ్యాపార విషయంది, ధన విషయంది, అలాగే వారి కోరికలు, అలాగే వారి సమస్యలు, వారి జాతక బలానికి ఎలా ఉంది చూడుతి. వృశ్చిక రాశి వారి జాతకానికి చెప్పాలంటే మాత్రం వచ్చిందండి దక్షిణ కాళికా దేవత వచ్చింది వారి జాతక బలానికి. అలాగే విఘ్నేశ్వరుడు వచ్చిండు వారి జాతక బలానికి. అలాగే ఆంజనేయ స్వామి వచ్చిండు, బాలకృష్ణుడు వచ్చిండండి వారి పేరు మీద, భక్తాంజనేయ స్వామి వచ్చిండు వారి జాతక బలానికి. అలాగే చదువుల తల్లి, వేదమాత, విద్యమాత సరస్వతి దేవత వచ్చింది అని వృశ్చిక రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు సమస్య బలంగా ఉన్నదండి వారి జాతక బలం. మరి మాత్రం మీరు జ్యోతిష బలంలో చూడాలంటే నవగ్రహాల్లో మాత్రం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు అనుకూలంగా లేవండి. ముఖ్యంగా మాత్రం శనిగ్రహం అనుకూలంగా లేదు. అలాగే రాహుకేతు గ్రహాలు, ఈ 3 గ్రహాలు అనుకూలంగా లేవండి. 9 గ్రహాల్లో మాత్రం ఈ 5 గ్రహాలు ఇంపార్టెంట్ ఉంటాయండి మెయిన్గా. ముఖ్యంగా శుక్రగ్రహం, గురుగ్రహం, శనిగ్రహం, రాహు, కేతు, ఈ 5 గ్రహాలు ఇంపార్టెంట్గా ఉంటాయి. వీరికి శనిగ్రహం మంచిగా లేదు. అలాగే వీరి జాతక బలానికి గురుగ్రహం కూడా అనుకూలంగా లేదు. ముఖ్యంగా మాత్రం రాహుకేతుల గ్రహాలు కూడా మాత్రం అనుకూలంగా లేవు. శుక్రగ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి వీరు ఏ పని చేసినా మాత్రం కరెక్ట్ బూడిదలో పోసిన పన్నీరు లెక్క అయ్యే అవకాశం ఉంది. నమ్మిన వారు నష్టం చేసే అవకాశం ఉంది. కానీ మాత్రం వీరి జాతక బలానికి పనులు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా వీరి జాతక బలానికి సోదరి సోదరులతో, రక్త సంబంధికులతో విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు డబ్బు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ ఇలాంటి ప్రయత్నాలు మాత్రం చేయవద్దండి. ఇంకా అత్యవసరం అనుకుంటే తీసుకోవచ్చు, కానీ ఎక్కువ మొత్తంతో తీసుకోవద్దు, ఇవ్వవద్దు. మూడవది, మీరు జాతక బలానికి మాత్రం ఒకరికి మాత్రం మధ్యవర్తి కావద్దండి. పెళ్లి గురించి కావచ్చు, పేరెంటం గురించి కావచ్చు, ధనం గురించి కావచ్చు, రుణం గురించి కావచ్చు, వస్తువు గురించి కావచ్చు, ఇంటి గురించి కావచ్చు, మధ్యవర్తి కావద్దు. తీసుకున్నవారు బాగానే ఉంటారు, ఇచ్చిన వారు బాగానే ఉంటారు, కానీ వీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా అనురాధ నక్షత్రం వారు చాలా జాగ్రత్తలు పాటించాలండి. అనురాధ నక్షత్రం పేరు మీద వారి మీద మాత్రం దృష్టి దోషం చాలా ఉన్నది. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు చేతబడి కంటే నరదృష్టికి చాలా దెబ్బ ఉంటుందండి. కలియుగంలో నరదృష్టికి మాత్రం నాపరాళ్లే పగిలిపోతున్నాయి. అలాగే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గుడికాడ కొండలే పక్కన జరుగుతున్నాయండి. అలాంటి సమస్యలు ఉన్నాయి. మనం నరులమంతా కాబట్టి మాత్రం ఈ రాశి వారు మాత్రం ఈ నక్షత్రం వారు, అనురాధ నక్షత్రం వారు ఖచ్చితంగా మాత్రం నియమం ఉండాలండి, జాగ్రత్త పాటించాలి. కానీ అనురాధ నక్షత్రం వారు మాత్రం జాగ్రత్త పాటించే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం వినయం కూడా ఉంటుంది, ధైర్యం కూడా ఉంటుంది, తొందరపాటు కూడా ఉంటుంది, నాలుగు దిక్కులు ఆలోచించే శక్తి కూడా ఉంటుంది. కానీ మనం విధి బాగలేకుంటే ఎవరైనా మాత్రం ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. ఈ రాశివారి జాతకంగా కొత్తగా ఏదైనా వృత్తి వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. అలాగే ఆల్రెడీ గృహ నిర్మాణం చేసిన వారికైతే కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరికి రావాల్సిన ధనం మాత్రం టైంకి రాదండి. వీరి జాతక బలానికి రుణ చిక్కులు అధికంగా ఉంటాయి. ఆ రుణ చిక్కులు మాత్రం తొలగే అవకాశాలు ఉంటాయి. ఆ రుణ చిక్కులు తొలగిపోవాలంటే మాత్రం వారు ఖచ్చితంగా చిక్కులు కాబట్టి అవి విఘ్నేశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఖచ్చితంగా మాత్రం మీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని పూజ చేయటం వలన విశేషమైన యోగం కలుగుతుంది. ఎందుకంటే అండి ఆ స్వామి మాత్రం అయినా ఆ ప్రాంతంలో మాత్రం నీటిలోంచే ఉద్భవించిండు ఆయన. కాబట్టి మాత్రం ఆ స్వామిది మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుందండి. సిద్ధి వివాహం కాని వారు కావచ్చు, వివాహ సమస్యల్లో చిక్కులు పడుతున్న వారు కావచ్చు, సంతాన సమస్యల్లో చిక్కులు పడుతున్న వారు కావచ్చు, సంసార సంబంధంలో ఇబ్బందులు పడుతున్న వారు కావచ్చు, సిద్ధి బుద్ధి వినాయకుడిని పూజ చేయటం మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఆరోగ్యంలో నష్టం వస్తున్న వారు కావచ్చు, కుటుంబ సమస్య వస్తున్న వారు కావచ్చు, మాత్రం ఖచ్చితంగా ఎవరు పూజ చేసినా చేయకపోయినా కాళిక మాతను పూజ చేయటం, అలాగే సరస్వతి మాతను పూజ చేయటం, శ్రీకృష్ణుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశివారి జాతకంలో జ్యేష్ఠ నక్షత్రం వారు మాత్రం చాలా వరకు శుభకరం ఉంటుందండి. వారి పేరు మీద కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ రాజకీయ నాయకులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాలను వెళ్ళాలనుకునే వారికి తప్పకుండా వారి కోరికలు నెరవేరే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు మాత్రం పని భారం చాలా ఉంటుందండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు వారు ఐఏఎస్ రంగం వారు కావచ్చు, ఐపీఎస్ రంగం వారు కావచ్చు, అలాగే రక్షణ రంగం వారు కావచ్చు, నీటిపారుదల రంగం వారు కావచ్చు, వైద్య రంగానికి సంబంధించిన వారు కావచ్చు, విద్యుత్ రంగానికి సంబంధించిన వారు కావచ్చు, జిహెచ్ఎంసీ రంగానికి సంబంధించిన వారు కావచ్చు, పంచాయతీరాజ్ సంబంధించిన వారు కావచ్చు. అలాగే వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఎన్ని రకాల గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారో అన్ని రకాల వారికి సమస్యలు తప్పవండి. చికాకులు చాలా ఉంటాయి. ఈ చికాకులు చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం శ్రమకారకుడు, కళాకారకుడు, అలాగే మాత్రం విద్యాకారకుడు ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలాన్ని చూడాలంటే మాత్రం ఎవరు పూజ చేసినా శనీశ్వరునికి, విఘ్నేశ్వరునికి పూజ చేయాలండి. శనీశ్వరుడు ఏంటంటే మాత్రం మందగనం, నిదానంగా పని చేపిస్తాడు.
విఘ్నేశ్వరుడు కూడా మాత్రం నిదానంగానే చూపిస్తాడు, కానీ ఫలితం చాలా మంచిగా ఇస్తాడు. కాబట్టి శనేశ్వరుని పూజ చేయించడం చాలా వరకు మంచిది. నల్ల నువ్వులు దానం చేయటం, అలాగే మాత్రం శనేశ్వరుని తైలాభిషేకం చేపించడం, కానీ నవగ్రహాల్ని పూజ చేపించడం, శని త్రయోదశి రోజు మాత్రం నవగ్రహాల్ని పూజ చేపించడం, అలాగే సద్బ్రాహ్మణులతో పూజ చేపించడం, అలాగే నల్లని గోవుని దానం చేయటం చాలా వరకు మంచిది వీరి రాశి వారికి. కానీ వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఆరోగ్యంలో మాత్రం సమస్యలు తప్పవండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి వీరి జాతక బలంలో, మానసిక పరంగా కానీ శారీరక పరంగా కానీ, ముఖ్యంగా నరాల మీద బొక్కల మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది. వాహన విషయంలో కూడా జాగ్రత్త ఉండాలండి. నాలుగు చక్రాల వాహనం తోలేవారు కావచ్చు, అలాగే మాత్రం 2 చక్రాల వాహనం డ్రైవింగ్ చేసేవారు కావచ్చు, 8 చక్రాల వాహనం డ్రైవింగ్ చేసేవారు కావచ్చు, 3 చక్రాల వాహనం డ్రైవింగ్ చేసేవారు కావచ్చు, దూర ప్రాంతాలు వెళ్ళేవారు కావచ్చు. మంచి ముహూర్తాలు చూసి వెళ్ళటం మంచిది. చాలా అర్జెంట్ అనిపిస్తే మాత్రం తెల్లారుజామున వెళ్ళటం చాలా వరకు మంచిది. బ్రహ్మ ముహూర్తంలో మంచి యోగ బలం కలిసి వస్తుందండి. తెల్లారుజామున కానీ లేదా గోధుళి వేళ సాయంత్రం వేళలో కానీ వెళ్ళటం మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం వీరి జాతకానికి రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. వారికి వారు రాష్ట్రపరంగా కావచ్చు, కేంద్రపరంగా కావచ్చు, దేశపరంగా కావచ్చు, అలాగే వారి జాతక బలంలో నియోజకవర్గంలో కావచ్చు, వారు అధికార పార్టీలో ఉన్నవారు కావచ్చు, ఏరియా పార్టీలో ఉన్నవారు కావచ్చు, ఇబ్బందులు చిక్కులు చికాకులు తప్పు వారి మీద నిందలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాయి, చాలా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు, చిక్కులు చికాకులు, దారిద్ర్య బాధలు ఉన్నవారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఖచ్చితంగా నవగ్రహాల్ని ఆరాధన చేసి మాత్రం శనీశ్వరుని పూజ చేపించడం ఖచ్చితంగా చేస్తే చాలా వరకు మంచిదండి. సద్బ్రాహ్మణులతో పూజ చేపిస్తే చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి సర్వఫలాలు కలిగే అవకాశం ఉన్నదండి. శుభం భూయత్.